Audio Jungle. Audio Jungle.
మనకు పిలవగానే టైం ఇచ్చి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి గౌరవ అందరికీ కూడా సంఘం తరఫున, సాలూర రైతుల తరఫున, సంఘం అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మనం చిన్న సత్కారం చేసి తర్వాత కార్యక్రమం కాబట్టి తొందరగా ముందు కాబట్టి వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్, ఇది ఎంఆర్ఓ గారు.
ఇటు రా అన్న, ఒక్కసారి ఉమాకాంత్ అన్న, ఒకసారి పట్టుకోండి, వెనక్కి రండి sir.
Congrats sir. Okay sir, thank you sir.
జిల్లా నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గ శాసనసభ్యుడైనటువంటి పి సుదర్శన్ రెడ్డి గారు తన కాన్స్టిట్యూషన్లోని కొన్ని మండలాలను సుడిగాలి పర్యటన చేయడం జరిగింది. ప్రజల వద్దకు పాలన అంటూ పారదర్శకంగా కాంగ్రెస్ పాలన ఉంటుందంటూ చెప్పడం జరిగింది. అయితే ప్రజలకు ఇబ్బంది పెట్టే ఏ అధికారి అయినా వారిపై కఠిన చర్యలు తీసుకోక తప్పదని చెప్పేసి కటాఖండిగా చెప్పడం జరిగింది. ప్రజలు తమకు ఆహ్వానం పలికినందుకు వారికి మేము రుణపడి ఉంటామని చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ ఇబ్బందులు పడుతున్న ప్రజలు, లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికి గుర్తించి లబ్ధిదారుడికి కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా పారదర్శకంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సాలూర గ్రామస్తులు మరియు సాలంపాడు గ్రామస్తులు, పెద్దలు, వివిధ స్థానాల్లో ఉన్నటువంటి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. Over to studio D news.